విశాఖ పిఎం పాలెంలోని Vanitha Walkers Club, Tulasinagar Friends Walkers Club ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వనితా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు జ్యోతి కమల walker, Tulasinagar Friends Walkers Association president Chandaka Visweswararao పర్యవేక్షించారు. కార్యక్రమంలో పద్మజ వాకర్, విజయలక్ష్మి వాకర్, చిన్నారి వాకర్, భ్రమరాంబ వాకర్, సత్యవతి వాకర్, విజయ వాకర్, కుమారి వాకర్, అపర్ణ వాకర్, ప్రసన్న వాకర్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మనకి ఇప్పుడు భారతదేశానికి జాతీయ దినానికి తేడా చెప్తున్నానండి. పెద్దవాళ్ళందరూ విలువైన మాటలు చెప్పారు. కానీ ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో మనకు సంపూర్ణ స్వతంత్రం వచ్చింది. సంపూర్ణ స్వతంత్రం బ్రిటిష్ వారి పరిపాలన నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు విముక్తులయ్యి మన సంపూర్ణ స్వతంత్రం వచ్చిందండి. సంపూర్ణ స్వతంత్రం వచ్చాక మనకు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయాలని అప్పటి మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి వారి అధ్యక్షతన అంబేద్కర్ రచించడం అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడం జరిగిందండి. ఈ అంబేద్కర్ రచించిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే నవంబర్లోనే ఇది పూర్తిగా రాయబడి ఉంది. రాయబడి ఉంది కానీ రాయబడి ఉంది ప్లస్ ఇది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందండి. అరవై నాలుగు లక్షలతో వేలతో ఇది తయారు చేయడం జరిగింది. అయితే ఈ దీనిని పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఇరవై ఆరున దీన్ని జనవరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున జాతీయ దినంగా మనకు ప్రకటించ.